హాయ్ అండి, పెరవలి సిస్టర్స్ ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో వచ్చేసరికి ఏమిటంటే చక్రాలండి. చక్రాలు ఇష్టం లేని ఆంధ్రులు ఎవరుంటారండి? అందరికీ ఇష్టమే. అయితే రెగ్యులర్గా చేసుకునే చక్రాలు కాకుండా ఆనియన్ చక్రాలు ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ సంక్రాంతి పండక్కి ఈ ఆనియన్ చక్రాలు తయారు చేసుకొని తిని చూసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటాయి. నేను ఖచ్చితమైన కొలతలతో చేసి చూపిస్తాను, అదే విధంగా ట్రై చేయండి. మీరు తిని చూసి చెప్పాలన్నమాట ఎలా ఉన్నాయి అనేది. అలాగే మన వీడియోలోకి వెళ్ళే ముందు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కొత్త వాళ్ళు అయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ మన వాళ్ళందరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ ఇవ్వడం మర్చిపోతున్నట్టున్నారండి. మీరు లైక్ ఇచ్చినందువల్ల మన వీడియో మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంది. మీరు లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. సరేనండి, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ ఉల్లిపాయ చక్రాలకి ముందుగా కావాల్సింది బియ్యపిండి. ఈ బియ్యపిండి వచ్చేసరికి పొడి బియ్యపిండే తీసుకున్నాను. మూడు వందల యాభై గ్రాములు బియ్యపిండి తీసుకోండి. అదేవిధంగా ఈ ఉల్లిపాయల్ని పేస్ట్ మాదిరిగా చేసి పక్కన పెట్టుకుందాము. ఈ ఉల్లిపాయల వెయిట్ వచ్చేసరికి రెండు వందల గ్రాములు తీసుకోండి. మూడు వందల యాభై గ్రాములు బియ్య పిండికి రెండు వందల గ్రాములు ఉల్లిపాయ పేస్ట్ కావాలి మనకి. ఇదిగోండి ఉల్లిపాయలు ఈ విధంగా మెత్తగా పేస్ట్ మాదిరిగా చేసుకోవాలన్నమాట. చూడండి, ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు బియ్య పిండి తీసుకొని అందులో ముప్పై గ్రాముల వెన్న వేయండి. ఈ వెన్న అంతా ఈ బియ్య పిండికి బాగా పట్టే విధంగా బాగా పిండిని కలుపుకుందాం. ఈ విధంగా బాగా కలవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోండి.
అదేవిధంగా కారం. తెల్ల నువ్వు పప్పు వచ్చేసరికి ఒక్క స్పూన్ వేసుకోండి. కొంచెం ఎక్కువ తింటాము పర్లేదు అనుకుంటే ఇంకొంచెం వేసుకోవచ్చు. అంటే స్పూను నిండుగా తీసుకోండి తెల్ల నువ్వులు. ఇట్లా నువ్వు పప్పు అమ్ముతారు, అవి తెచ్చుకోండి. వీటిని కొంచెం బాగా పిండిలో కలిసే విధంగా కలుపుకుందాము. ఇప్పుడు ఫైనల్లో ఇందాక మనం మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని వేసుకుందాం. ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ ముద్దగా కలుపుకుందాం. ఒక్కసారి వాటర్ పోయి బాకండమ్మా, పిండి పలచన అయిపోతుంది. మీరు చూసుకొని నిదానంగా కలుపుకోండి. ఇదిగోండి, పిండి ఈ విధంగా రావాలి. ఇప్పుడు మనం స్టవ్ మీద నూనె బండి పెట్టుకుందాము. ఇదిగోండి, స్టవ్ వెలిగించి బండి పెట్టుకొని చక్రాలు వేయించుకోవటానికి సరిపడా నూనె పోసుకోవాలి. ఇట్లా చక్రాల గిద్దల్లోకి ఈ పిండిని పెట్టుకుందాం.
ఇదిగోండి, ప్లేట్ వచ్చేసరికి ఈ హోల్స్ ఉన్నది వేసుకోండి. మరి లావు హోల్స్ ఉన్నది వేసుకుంటే చక్రాలు అంత బాగోవు. ఈ సైజు హోల్స్ ఉన్నవే వాడండి ప్లేట్ వచ్చేసరికి. ఇదిగోండి, ఆయిల్ కాగింది. మనం ఇప్పుడు చక్రాలు ఒత్తుకుందాం. యుఎస్ నుండి మన సబ్స్క్రైబర్ ఒకరు ఈ ఆనియన్ చక్రాలు అడిగి మరీ మరీ చేయించుకుంటారండి. చాలా టేస్టీగా ఉంటాయి. నా మాట మీద నమ్మకం ఉంచి మీరు ఒక్కసారి ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళు అస్సలు వదిలిపెట్టరు. మిమ్మల్ని పొద్దస్తమానం ఈ ఆనియన్ చక్రాలే చేయమని అడుగుతారనమాట. అంత టేస్టీగా ఉంటాయి. ఈ సంక్రాంతి పండక్కి ఈ చక్రాలు ట్రై చేయండి, చాలా బాగుంటాయి. టేస్ట్ వచ్చేసరికి సూపర్ అన్నమాట. ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా చేసుకొని తిని చూడండి. చక్రాన్ని ఈ విధంగా తిరగేసి రెండో పక్కన కూడా కాలనివ్వాలి. ఇదిగోండి, మంచి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగనిచ్చి తీసుకుందాము. ఈ బయటికి తీసాక ఇంకో కొంచెం కలర్ మారుద్ది అన్నమాట. అందుకని ఈ కలర్ అయితే చాలు. ఈ వేడి ఉంటుంది కదా చక్రంలో, కొంచెం కలర్ మారుతుంది. ఎక్కువ వేగిన తర్వాత మాత్రం, అంటే నేను చెప్పేది ఏంటంటే నూనెలో మరీ ఎక్కువ వేగనీయబాకండి. ఈ కలర్లోనే తీయండి. చూడండి, కలర్ మారుతూ ఉంది. ఈ కలర్ వస్తే చాలు మనకు చక్రాలు. చక్రాల గిద్దలు వచ్చేసరికి ఇవి ఈజీగా ఉంటుందండి చక్రాలు చేసుకోవటానికి. ఇటువంటి కొనుక్కొని ఉంచుకుంటే మనం ఏ నిమిషం కావాలంటే ఆ నిమిషం చేసుకోవచ్చు అన్నమాట. చాలా తేలిగ్గా ఉంటుంది. ఎన్ని కేజీల చక్రాలైనా మనం ఈజీగా చేసేయచ్చు. మనకి పచ్చళ్ళ కంపెనీలో కూడా స్నాక్స్ చేయటానికి ఇదే చక్రాల గిద్ద వాడతాం. ఈ చక్రాల గిద్దలు అమ్మ మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి చక్రాలు ఒత్తుకునేటప్పుడు. మీకు ఇక్కడ థ్రెడ్స్లో సరిగ్గా ఇది పడలేదనుకోండి, ఈ కిందది వచ్చేసి పడిపోతుంది అన్నమాట నూనెలో. మనకి పచ్చళ్ళ దగ్గర అలాంటి అనుభవాలు ఉన్నాయి, అందుకని చెప్పి నేను చెప్తున్నాను. ఈ విధంగా పట్టుకొని అప్పుడు ఒత్తుకోండి, అప్పుడు సేఫ్ అన్నమాట మనకి.
అక్కడ ఏంటంటే హడావుల్లో ఉన్నప్పుడు చేసేస్తుంటారు కదా, అలాంటప్పుడు చాలాసార్లు కూడా ఇట్లాగే పడిపోతుంది, చెయ్యి అన్న కాలుద్ది. జాగ్రత్తమ్మా. చెయ్యి కాలటం అంటే ఇప్పుడు నూనె వచ్చింది పడిపోద్ది కదా, ఈ పైకి ఎగిరి తన్నిద్ది అనమాట నూనె. అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఒత్తుకోండి. ఇదిగోండి, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజు వేసుకోవచ్చు అన్నమాట చక్రాలు. మన ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, చిన్నవి వేసేయండి, ఎందుకంటే పెద్దవి వేస్తే వేస్ట్ చేస్తారు. ఈ సైజు చక్రాలు వేసుకొని వాళ్ళకి ఇవ్వచ్చు. ఇట్లా ఈ సైజు వేసుకోండి. చిన్న పిల్లలకి చిన్న చిన్నవి అన్నమాట. ఇదిగోండి, ఈ సైజు వేసుకుంటే వేస్ట్ కాకుండా ఉంటాయి. పిల్లలు ఏంటంటే పెద్ద చక్రాలు ఇచ్చామనుకోండి, కొంత తింటారు, కొంత కింద పడేస్తుంటారు. ఇట్లాగ కావాలి అంటే ఇలాంటి ఇంకోటి ఇవ్వచ్చు అన్నమాట, వాళ్ళు ఇంకా తినగలిగి ఉంటే. ఇదిగోండి, మా బుజ్జి మనవాడికి బుజ్జిది. ఇదిగోండి, చక్రాలన్నీ రెడీ అయినాయి. నేను మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి చక్రాలు నూనెలోంచి బయటికి తీసేటప్పుడు అన్నాను కదా. మేము వీడియో షూట్ చేసేలోపే ఒక్క సెకనేనండి దాటింది. చూడండి కలర్ ఎలా మారిపోయినాయో. ఇదిగోండి, ఇట్లా ఉండాలన్నమాట చక్రాలు. మీతో మాట్లాడుతూ ఉన్నాను కదా, ఆలోపు కలర్ మారిపోయింది. ఫస్ట్ చక్రం అన్నమాట ఇది. ఇదిగోండి, ఇట్లా ఉంటే బాగా రుచిగా ఉంటాయి చక్రాలు. కాబట్టి మీరు నూనెలోంచి చక్రం బయటికి తీసేటప్పుడు జాగ్రత్తగా చూసి తీసుకోండి. ఇదిగోండి, చక్రాలు ఎంత ఈజీగా చేసుకున్నామో చూశారు కదా. అలాగే మీరు కూడా ట్రై చేసి తిని చూసి ఎంత బాగున్నాయో నాకు కామెంట్స్లో తెలియజేయాలి. రేపు మరొక మంచి వీడియోతో కలుద్దాము. అప్పటి వరకు బాయ్.